Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కదండి. ఈ మామిడి పళ్ళతోని ఎంతో టేస్టీ, నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే కేసరి హల్వాను మనం ఇప్పుడు చూద్దాం. ఇది చూడండి, ఎంతో టేస్టీగా ఎంత బాగుందో కదా, చాలా అద్భుతంగా చూడండి, నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే కేసరి హల్వా. మామిడి పళ్ళతో చేసిన కేసరి హల్వా కావాలంటే ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఏ విధంగా చేసుకోవాలనో మనం ఇప్పుడు చూసేద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూసారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఎండలు చంపేస్తున్నాయండి, చాలా ఉడకపోతగా ఉంది. ఈరోజు నేను కేసరితోని బొంబాయి రవ్వతోని మంచి మామిడి పండు కేసరి తయారు చేస్తున్నాను. ఇప్పుడు మామిడి పండ్ల సీజన్ కదా, అందరి ఇళ్ళల్లో మామిడి పండ్లు ఉంటాయి. తప్పకుండా చేసుకొని తిని కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో చెప్పండి నాకు, సరేనా? ఇప్పుడు మామిడి పండుతోని కేసరి స్వీట్ అండి, దేవుడికి నైవేద్యం పెడుతున్నాను, అందుకోసానికే మీకు కూడా ఈ వీడియో చేస్తున్నాను. మామిడి పండుతో ఇంకెన్ని రకాలు ఉంటాయో ఏంటో అవన్నీ మనము చేసేసుకుందాం. చాలా వెరైటీస్ వస్తాయి, తప్పకుండా మీకు అందరికీ షేర్ చేస్తాను, ఓకేనా? ఇప్పుడు మామిడి పండుతోని మనము కేసరి తయారు చేసుకుందాం. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయి కమ్మ కమ్మని వాసనతోని కమ్మగా ఉండే కేసరి స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు కమ్మని మామిడి పండుతోని కేసరి తయారు చేసుకుందాం. చూడండి, ఇవి బంగనపల్లి మామిడి పళ్ళు, ఎంత బాగున్నాయో కదా, చూడంగానే తినాలనిపిస్తుంది కదా. ఈ పళ్ళతోని మనకు కావాల్సిన పదార్థాలు బొంబాయి రవ్వ, ఇది సూజీ రవ్వ అంటారు కదా, ఒక చిన్న కప్పు బొంబాయి రవ్వ, 1.5 కప్పు చక్కెర, అలాగే మామిడి పండును ఈ విధంగా తొక్క తీసి మిక్సీ వేసి ఇలాగా గుజ్జు తీసి పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అండి, జీడిపప్పు, కిస్మిస్ కావాలి. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. మామిడి పండు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి అండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా స్టవ్ మీద స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకుందామండి. దాంట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి, అలాగే బొంబాయి రవ్వ వేయించుకోవాలి కదండి.
ఈ వేడి నెయ్యిని కరగనిద్దాం. ఇది మిగతాది తర్వాత రవ్వలో వేసేద్దాం. ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. జీడిపప్పు వేసి వేయించుకుందాం. కమ్మటి వాసన వచ్చే వరకు జీడిపప్పు, కిస్మిస్ ఈ విధంగా వేయించుకుందామండి. నెయ్యిలో వేస్తే బాగుంటుంది. మీ ఇష్టం, మీరు ఏ నెయ్యి అయినా తీసుకోండి. నేను ఇంట్లో నెయ్యి చేస్తాను కదా, పాల మీద మీగడ చేసి ఆ విధంగా నేను ఇంట్లో నెయ్యితోనే చేస్తున్నాను. మీరు ఆవునైనా వేసుకోవచ్చు, ఏ నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ దోరగా వేయించుకుందామండి. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకుందాం. చూడండి, ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు కిస్మిస్ వేసి వేయించుకుందాం. ఈ కిస్మిస్ వేసి వేగక ముందే బొంబాయి రవ్వ వేసి వేయించుకుందాం. ఒక కప్పు చాలండి, చాలా అవుతుంది. కమ్మటి వాసన వచ్చే వరకు బొంబాయి రవ్వ ఎర్రగా వేయించుకోవాలి. చూడండి ఎంత కమ్మగా జీడిపప్పు కిస్మిస్తోని బొంబాయి రవ్వ వేసి వేగుతుంటే ఎంతో కమ్మటి వాసన వస్తుందండి. నెయ్యి ఒక కప్పు కంపల్సరీ పడుతుంది, తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది మళ్ళీ బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలంటే అబ్బా ఎంత మంచి వాసన వస్తుందో, ఇల్లంతా ఘుమఘుమలాడిపోతుంది. ఎర్రగా వేయించుకుందాం. ఇప్పుడు రవ్వ వేగిపోయిందండి, తీసి బౌల్లో వేద్దాం. కమ్మటి వాసన వస్తుందండి, ఎక్కడికో వాసన వెళ్ళిపోయింది, ఉడకపోస్తుంది, అస్సలు వంట దగ్గరికి రాబోతుంది. అదే ప్యాన్లో స్టవ్ మీద పెట్టేసుకొని ఈ బౌల్కి మనము 3 బౌళ్ళ వాటర్ పోసుకుందామండి. చూడండి, 2 4 పోసుకుందాము, ఎందుకంటే టేస్టీగా ఉంటుంది. చూడండి, వాటర్ అన్నీ మరగనిద్దాం. చూడండి రవ్వ ఎంత చక్కగా వేగిపోయిందో. ఈ నీళ్ళు మూత పెట్టేసుకొని మరగనిద్దాం. చూడండి, ఇప్పుడు ఎసురు మరుగుతుంది కదా, ఇప్పుడు మామిడి పళ్ళ పలుపు వేసుకుందాం. మామిడి పళ్ళ పలుపు వేసుకొని బాగా మెల్ట్ అయ్యే వరకు కరగనిద్దామండి. మన ఛానల్లో ఇంతవరకు కేసరి అనేది లేదు. నేను ఎప్పుడు చేసుకున్నా సరే చూపిద్దాం అనుకుంటున్నా, కానీ ప్లెయిన్ కేసరి మామూలుగా ఇంకా చాలా ఫ్రూట్స్తో చేసుకోవచ్చండి. ఇలాగా మొత్తం పల్పు కరిగే వరకు బాగా కలుపుకుందాం, ఎక్కడ ఉండలు లేకుండా. మామిడి పళ్ళు చాలా బాగుంటుంది. ఇది మరుగుతుంది కదా, ఇప్పుడు రవ్వ వేద్దాం. చూడండి, ఈ రవ్వ కూడా వేసేసి ఉండలు లేకుండా రవ్వ అస్సలు ఎక్కడ ఉండలు కట్టకుండా వేసుకుందాం.
బాగా కలుపుకుందాము. ఇప్పుడు చూడండి, కొద్దిగా దగ్గర పడిన తర్వాత చక్కెర వేసుకుందాం. 1.5 కప్పు చక్కెర వేసేసుకొని కరిగేంత వరకు బాగా కలుపుకుందాం. తర్వాత నెయ్యి వేసుకుందాం. ఇదంతా చక్కెర బాగా చాలా ఈజీ అండి, తొందరగా అయిపోతుంది. కేవలం ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుంది. చూడండి, ఇప్పుడు దగ్గర పడి ఉడికిపోయింది. ఇప్పుడు ఈ నెయ్యి వేసుకుందామండి. తగినంత నెయ్యి వేసుకొని కలుపుకుంటే కమ్మటి గుమగుమలాడుతుందండి ఈ కేసరి. మీలో ఎంతమందికి కేసరి ఇష్టమో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బాగా కలుపుకుందామండి, అస్సలు అడగంటనీయకుండా. ఎంత మంచి వాసన వచ్చేస్తుందో ఆ వాసన. ఒక్క కప్పు కేసరి చాలా అవుతుందండి. రవ్వ, బొంబాయి రవ్వ, సన్న రవ్వతోనే బాగుంటుంది ఇది. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు అయిందేమో చెక్ చేద్దాం. వావ్, చూడండి ఆయిల్ ఇలాగా ఎంత బాగుందో కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలాగా ప్యాన్ని విడుస్తున్నప్పుడు కేసరి ఇలాగా చూడండి, ఎక్కడ అంటుకపోకుండా ఇలా విడుస్తున్నప్పుడు ఆఫ్ చేసుకోవాలి. టేస్టీ టేస్టీ మ్యాంగో కేసరి, నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే మ్యాంగో కేసరి రెడీ అయింది. చూడండి ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా. ఇది సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో వేసుకుందామండి. చూడండి, టేస్టీ టేస్టీ ఎంతో నోరూరించే మామిడి పండు హల్వా. వావ్, చూడండి ఎంత బాగుందో. దీనిపైన జీడిపప్పులు అలంకరణ చేసుకుందాం. వావ్, చూడండి టేస్టీ టేస్టీ మ్యాంగో కేసరి, మామిడి పళ్ళతోని కేసరి చేసుకున్నామండి. ఎంతో టేస్టీగా ఉంది ఈ కేసరి. మీకు కూడా కావాలంటే తప్పకుండా మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోనే మీ ముందుంటాను. బాయ్.